ప్రియమైనటువంటి దేవుని సంగమా, లూకా సువార్త 5వ అధ్యాయంలో 12వ వచనాన్ని చూద్దాం. ఆయన ఒక పట్టణంలోనున్నప్పుడు ఇదిగో కుష్ఠరోగముతో నిండిన ఒక మనుషుడుండెను. వాడు యేసును చూచి సాగిలపడి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయమని ఆయనను వేడుకొనెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, విన్నారు కదా వాక్యము. ఒక కుష్ఠరోగం కలిగిన ఒక వ్యక్తి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నీ చిత్తమైతే నన్ను శుద్ధినిగా చేయమని ఆయనను వేడుకున్నాడంట. ఈరోజు కుష్ఠరోగం కలిగిన ఒక వ్యక్తిని మనం చూస్తున్నాం, కానీ ఈ లోకంలో పుట్టిన ప్రతి మనిషి కూడా పాపంతోనే ఉన్నాడు, పాపము చేస్తూనే ఉన్నాడు. పాపానికి వచ్చు జీతము మరణము. ఆనాడు కుష్ఠరోగం కలిగిన వ్యక్తికి వచ్చిన జీతము మరణముగానే ఉన్నది. ఎందుకంటే కుష్ఠరోగం కలిగిన వ్యక్తి తన అన్నదమ్ములను విడిచిపెట్టవాలి, తన తోబుట్టులను విడిచిపెట్టాలి, తన భార్య పిల్లలను విడిచిపెట్టి ఊరికి దూరంగా బ్రతకాలి. ఎందుకంటే అదొక అంటువ్యాధిగా, అదొక భయంకరమైన వ్యాధిగా పరిగణించారు. కానీ ఆ వ్యక్తి ప్రేమకు నోచుకోలేదు, ప్రేమకు అల్లాడిపోతూ ఉన్నాడు, ఒంటరి వాడే బ్రతుకుతూ ఉన్నాడు, ఆ వ్యాధితో భయంకరమైన వేదన అనుభవిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో అతను ప్రభువుని చూశాడు. అతను అనుకున్నాడు, ఈ ప్రభువే నన్ను స్వస్థపరచగలడు, ఈయన నన్ను ముట్టి స్వస్థపరచగలడు, ఈయన యొద్ద నాకు విమోచన దొరుకుతుందని ఆశపడ్డాడండి. ఆశపడిన వెంటనే అతను ప్రభువుని ఎదుర్కొన్నాడు. ప్రభువా, నీకు ఇష్టమైతే నువ్వు నన్ను ముడతావా అని అడిగాడు. ఈరోజు ఎంతమంది ప్రభు యొద్దకు వస్తున్నారు. తండ్రి, నేను పాపం చేశాను, నా పాపాన్ని క్షమించయ్యా, అయ్యా నా ప్రతి ఒక్క పాపాన్ని కడుగు ప్రభు అని ఎంతమంది అడుగుతున్నారండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసును నమ్మటం వలన పరిశుద్ధులు కాదండి. యేసును నమ్మి ఆయనను వెంబడించు వారే పరిశుద్ధులు. ఇదిగో నేను యేసు ప్రభు నమ్ముకున్నాను తెలుసా నీకు, ఇదిగో నేను ప్రతిరోజు మందిరానికి వెళ్తున్నాను తెలుసా నీకు, ఇదిగో నేను ప్రతిరోజు వాక్యం చదువుతున్నాను తెలుసా నీకు అని అంటారే. కానీ అసలు నువ్వు యేసుని వెంబడిస్తున్నావా? యేసుని కలిగిన మనసు నీలో ఉన్నదా? అయితే నువ్వు ఆయన పాదాల పట్టుకుని పశ్చాత్తాపడుతున్నావా? నువ్వు కన్నీరు కారుస్తూ ఉన్నావా? దేవుడు అంటారు, ఇదిగో ఆయనను వెంబడించి వారిని ఎప్పటికీ త్రోసివేయరంట. ఆ కుష్టి వ్యాధిగ్రస్తుడిని అందరూ త్రోసివేశారు, లోకం వెలివేసింది. కానీ ప్రభు ప్రేమతో హక్కున చేర్చుకున్నాడు. ప్రియమైన దేవుని సంగమ, ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ నువ్వు త్రోయబడిన స్థితిలో ఉన్నావేమో, ఒకవేళ నువ్వు వెలివేయబడిన స్థితిలో ఉన్నామో, నా యేసయ్య అంటున్నాడు, నా యొద్దకు రా, ఇదిగో నేను నా గుండెలపై నిన్ను ఉంచుకుంటాను, ఇదిగో నిన్ను కౌగలించుకుంటా, ఇదిగో నేను చక్కటి ప్రేమనిస్తాను అంటున్నాడు యేసయ్య. ఆయన ఎవరిని త్రోసేవాడు కాదు, ఆయన అందరినీ ఆదరించి ప్రేమించే దేవుడై ఉన్నాడు. ఆయన ప్రేమకు పాత్రులుగా మనం ఉండాలి. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రండి, యేసయ్య నిన్ను పిలుస్తూ ఉన్నాడు. రండి, యేసయ్య నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఈ రోజే, ఈ క్షణమే ఆయన పాదాల యొద్దకు రండి. ఆ కుష్టి వ్యాధిగ్రస్తుడిని దేవుడు హక్కున చేర్చుకున్నారు. ఆయన ముట్టి స్వస్థపరిచిన దేవుడు ఈరోజు ఒక మాట చెప్తూ ఉన్నారు, నిన్ను కూడా ముట్టి స్వస్థపరిచేవాడిగా ఉన్నాడు, నీకు చక్కటి ఆరోగ్యాన్ని దయచేసేవాడిగా ఉన్నాడు. ఈరోజు నువ్వు ప్రభు యొద్దకు వచ్చాడు, తండ్రి నువ్వు నన్ను ముట్టి స్వస్థపరుస్తావా, తండ్రి నువ్వు నన్ను శుద్ధునిగా చేస్తావా అని అడగండి. కుష్టి వ్యాధి అనే ఒక రోగాన్ని దేవుడు స్వస్థపరిచి అతను శుద్ధునిగా చేశాడు. ఏంటి శుద్ధినిగా అంటున్నారా? అతడు కుష్టి వ్యాధి రోగం అనే దాని ద్వారా త్రోయబడి అపవిత్రమైన స్థితిలో అతను త్రోయబడిన వాడిగా ఉన్నాడు. కానీ ప్రభు అతని యొక్క రోగాన్ని తుడిచివేసేశాడు, అతను శుద్ధిని చేశాడు, అతను పవిత్రుడిగా చేశాడు, ఇప్పుడు అందరిలో తిరిగే వ్యక్తిగా చేశాడు. అతని కుటుంబానికి దగ్గర చేర్చాడు దేవుడు, అతని తోబుట్టులకు దగ్గరగా చేర్చాడు, అతని భార్య బిడ్డలకు దగ్గరగా చేర్చాడు దేవుడు. ఈరోజు ప్రభు అంటున్నాడు, నువ్వు ఆయన యొద్దకు వస్తే నువ్వు పోగొట్టుకున్న దేవుడు నీకు తిరిగిస్తాడు. ఈరోజు నీకెవరూ లేరేమో, అమ్మ నాన్న అక్క చెల్లి తమ్ముడు ఎవరూ లేరేమో, ఈరోజు ఆయన యొద్దకు వస్తే దేవుడు అంతకంటే గొప్పవారిని నీకు ఇస్తాడు. ఎంతోమంది అమ్మలు, ఎంతోమంది నాన్నలు, ఎంతోమంది సహోదరి సహోదరులు దేవుడు నీ యొద్దకు రప్పిస్తాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈరోజు నీ మనసును మార్చుకో. ఈరోజు నువ్వు ఇక నా పాపమునకు విముక్తి లేదు అనుకుంటూ నీ మనసును మార్చు. యేసయ్య యొద్దకు రా. ఆనాడు త్రోయబడిన కుష్టి వ్యాధిగ్రస్తుడికే దేవుని పాదాల దగ్గర చోటు ఉంది కదా, నీకు లేదనుకుంటున్నావా? ఇక నా పరిస్థితి ఏంటి అని నువ్వు అనుకున్నట్లయితే ఇప్పుడే నువ్వు మారు. లూకా సువార్త 5:12 వచనం చదివి ఆయన యొద్దకు రా. ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు.